సేమియా సాబ్దాని కలిపి రెండు పాయసం చేస్తున్నాండి. ఇవన్నీ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కాజు, చిన్న చిన్న కొబ్బరి పీసెస్, కాజు, బాదం, చిన్న కొబ్బరి పీసెస్ అన్నీ వేసి కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు నెయ్యిలో వేయించుకోవాలండి. నెయ్యిలో వేయించుకొని సాబ్దాని వేయించుకొని ఒక అరగంట సేపు ముందే సాబ్దాని నానబెట్టుకొని పెట్టుకోవాలండి. సాబ్దాని పాయసం సాబ్దాని వేస్తే కొంచెము పాయసం అనేది చిక్కగా వస్తుందండి, బాగుంటుంది. ఇవి కూడా వేయించుకోవాలండి. సేమియా కొద్దిగా నెయ్యి వేసి ఇవి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కకు పెట్టుకున్నాక మళ్ళీ దానిలో అదే నెయ్యిలో సేమియా వేయించుకుందాం. కొంచెం నెయ్యి వేసి ఇవన్నీ వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టేసుకోవాలి, వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వేయించుకునేటివి ఇవన్నీ పక్కకు పెట్టేసుకోవాలండి తీసి. సేమియా వేయించుకుందామండి. ఇదే నెయ్యిలో సేమియా వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా వేయించుకోవాలండి, మరీ ఎర్రగా వేయించుకోకండి. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి, తొందరగా ఎర్రగా అవుతాయండి సేమియా. రెండు కలిపి చేస్తే చాలా బాగుంటుందండి. సాబ్దాని సేమియా రెండు కలిపి చేస్తే బాగుంటుంది. దేవునికి ఎప్పుడు మేము డైలీ చక్కెర పెడతాం కదండి దేవునికి, ఆ చక్కెర చాలా ఉంది అనమాట. పాయసం చేద్దామని చేస్తున్నాను. డైలీ పెట్టే చక్కెర అంతా దేవునికి జమ చేస్తానండి. జమ చేసినాక ఇట్లా ఎప్పుడన్నా ఒకటి స్వీట్ చేసేస్తాను. 4 గ్లాసులు పోసుకుంటారండి. 4 గ్లాసుల పాలు. కాగాలండి. 4 గ్లాసులు పాలు పోసినా కదా, 1.5 గ్లాసు నీళ్ళు వేసినానండి. మీ ఇష్టం, కావాలంటే పాలే పోసుకోవచ్చండి. నేను 1.5 గ్లాసు వాటర్ కూడా వేసినాను. 4 గ్లాసులు చిక్కటి పాలు, 1.5 గ్లాసు వాటర్ వేసినానండి. ఇవి బాగా కాగిన తర్వాత ముందుగా సాబ్దాన్ని వేసుకోవాలి. నానబెట్టిన సేపు నానబెట్టుకోవాలండి.
ఇక్కడ స్టారే లేదు. మధ్య మధ్యలో పాలు కలుపుతుండండి. బాగా పొంగొచ్చే వరకు కాగబెట్టి అప్పుడు సేమియా వేస్తామండి. ముందుగా సాబ్దాన్ వేసుకోవాలండి. సాబ్దాన్ వేసుకున్నాక అవి ఉడికినాక సేమియా వేసుకోవాలి. ఇట్లా కలుపుతూ ఉండాలండి, చిక్క పడతాయి, బాగా తొందరగా కాగుతాయి. చూడండి, ఇప్పుడు పాలు ఉడుకుతున్నాయి కదా మంచిగా. సాబ్దాన్ వేస్తానండి. కొంచెం అవి ట్రాన్స్పరెంట్ వచ్చే వరకు ఉడికించుకొని సేమియా వేస్తే సరిపోతుంది. కొంచెం ఉడికించుకోవాలండి. సగం ఉడికిన తర్వాత సేమియా వేస్తామండి. అంటే అయినాయి కదా, ఇప్పుడు వేసేస్తాను సేమియా. సేమియా వేసుకోండి. సేమియా బాగా ఉడికినాకనే చక్కెర వేయాలండి, లేకుంటే చక్కెర వేస్తే సేమియా ఉడికిపోదు. బాగా ఉడికినాక చక్కెర వేయాలి. చక్కెర వేస్తే మంచిగా అవుతుంది. ఇప్పుడే వేసుకోకూడదు చక్కెర, బాగా సేమియా ఉడికినాకనే చక్కెర వేసుకోవాలండి. ఇంకా ఉడకాలండి కొద్దిగా. సేమియా అంతా పైకి వస్తుంది చూడండి, ఉడికిందంటే పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు చక్కెర వేసుకుందామండి. దేవునికి డైలీ పెడతాం కదండి, ఇంత చక్కెర జమ అయింది, అందుకే పాయసం చేస్తున్నాను. ఇప్పుడు నేను సేమియా తీసుకున్నాను చూడండి, ఈ గ్లాసుకి చక్కెర వేస్తానండి. పక్కకి తీసుకుంటారండి, మాడిపోతుంది అది. అది సైడ్లకు అట్లే అతుక్కపోతుంది. ఇట్లా సైడ్లకంతా అనుకుంటా పాయసం చేయండి, సైడ్లదంతా ఇదవుతుంది.
సరిపోతుందండి. పాలు కదా, పాలకు నీళ్ళు ఏంటే ఇంత చక్కెర పట్టదండి. చక్కెర వేసినానండి. చక్కెర బాగా మెల్ట్ అయ్యి నీళ్ళగా అవుతుంది. అప్పుడు మనము మళ్ళీ గట్టి పడే వరకు చేసుకోవాలండి. అండి ఒక స్పూన్ నెయ్యి,
మళ్ళీ స్టార్ట్ అయ్యింది ప్రాబ్లం. అదే వచ్చింది.
ఏడ చేయి తగిలిస్తావో ఏమో.
నేనే.
చక్కెర బాగా ఉడికేంత వరకు మగ్గిస్తామండి. చక్కెర మళ్ళీ కరిగే వరకు నీళ్ళగా అయిపోతుంది కదా, అది కొంచెం చిక్కబడే వరకు బాగుంటుంది. కరెక్ట్ సరిపోయినాయండి పాలు అవి. అయిపోయిందండి. ఇట్లా మరి చిక్కగా అయిపోతే గట్టిగా అయిపోతుంది, చాలండి. ఇంకా చూడండి, డ్రై ఫ్రూట్స్ వేస్తానండి.
డ్రై ఫ్రూట్స్ వేసినా మొత్తం అయిపోయిందండి. ఉడుకుతూనే ఉంది చూడండి, పని చేసినా కానీ అయిపోయిందండి. Thank you for watching. Like, share, subscribe. అయిపోయిందండి, బాయ్. అంత కలిపేస్తానండి. డ్రై ఫ్రూట్స్ వేసినాక అంత కలిపేసుకోండి. అయిపోయిందండి. దేవునికి పెట్టేసి.